ఈ నాలుగు రోజుల్లో బంగారం కొంటే మీకు తిరుగుండదు. లక్ష్మీదేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. భారతీయ సంస్కృతిలో బంగారానికి గోల్డ్ ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మెటల్తో నగలు, వివిధ రకాల జ్యువెలరీ చేయించుకుని ధరించడం సంప్రదాయంగా వస్తోంది. ముఖ్యంగా స్త్రీల అందాన్ని బంగారు ఆభరణాలు రెట్టింపు చేస్తాయి. అలాగే చాలా మంది గోల్డ్ను ఒక ఆస్తిలాగా పరిగణిస్తారు. ఇతర పెట్టుబడులతో పోలిస్తే బంగారంపై చేసే ఇన్వెస్ట్మెంట్ ఎంతో లాభదాయకం. అందుకే మన దేశంలో గోల్డ్ వినియోగం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే బంగారం కొనడానికి బెస్ట్ టైం ఉంటుందా అనే డౌట్ చాలా మందికి వస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వారంలో నాలుగు రోజుల్లో బంగారం కొనడం మంచిది. అప్పుడే కొనుగోలుదారులకు సిరి సంపదలు కలుగుతాయి. ఆ వారాలేంటో చూద్దాం. ఆదివారం. జ్యోతిష్య శాస్త్రంలో ఆదివారానికి ఎంతో ప్రత్యేకత ఉంది. దీనికి రవివారం అనే పేరు కూడా ఉంది. రవి అంటే సూర్యుడు. అందుకే సండేని సూర్య భగవానుడి రోజుగా పరిగణిస్తారు. బంగారానికి సూర్యుడికి నేరుగా సంబంధం ఉంటుంది. బంగారు ఆభరణాల్లో కొద్దిగా రాగి ఉంటుంది. వీటిని ధరిస్తే శరీరంలోని సోలార్ ఎనర్జీ యాక్టివేట్ అవుతుంది. అంతేకాకుండా జాతక చక్రంలో సూర్యుడి స్థానం బలోపేతం అవుతుంది. ఇలా శరీరంపై, రాశిఫలాలపై సూర్యుడి ప్రభావం ఉంటుంది. ఆదివారం రోజున బంగారం కొంటే సంపద పెరుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మంగళవారం. మంగళవారం అంగారక గ్రహానికి చెందుతుంది. దీనిని అరుణ గ్రహం అని కూడా అంటారు. జాతక చక్రంలో కుజగ్రహ ప్రభావం తక్కువగా ఉండేవారు మంగళవారం రోజున బంగారం కొనుగోలు చేయడం మంచిది. కుజగ్రహాన్ని సంతోషపరిస్తే ఆనందం, శక్తి కలుగుతుంది. మార్స్కి కాపర్ బాగా కనెక్ట్ అయినప్పటికీ మంగళవారం బంగారాన్ని కొనొచ్చు. మార్స్ ఎనర్జీతో కనెక్ట్ కావడానికి రోజ్ గోల్డ్ ని తీసుకోవడం మంచిది. ఈ రంగున్న ఆభరణాలను కూడా ధరించవచ్చని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తోంది. అందుకే పసిడి కొనాలని భావించే వారికి మంగళవారం అనువైన రోజుగా ఉంటుంది. గురువారం. గురువారం రోజున గురుగ్రహం ప్రభావం ఉంటుంది. మీ జాతక చక్రంలో గురుడి ఎనర్జీ తక్కువగా ఉంటే ఈ రోజున బంగారం కొనడం మంచిది. దీనివల్ల గ్రహాల శక్తిని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. గురువారం నాడు బంగారంపై పెట్టుబడులు పెట్టినా, గోల్డ్ కొన్నా మంచి జరుగుతుంది. ఈ రోజు పసిడి ఇంటికి తెచ్చుకుంటే గురుగ్రహ ఆశీస్సులతో సిరి సంపదలు పెరుగుతాయి. ముఖ్యంగా పుష్యమి సమీపించే సమయంలో గురుగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి బంగారం కొనడానికి గురువారం అనువైన వారంగా జ్యోతిష్య శాస్త్రం పరిగణిస్తోంది. సోమవారం. సోమవారం రోజున చంద్రుడి ప్రభావం అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం సూచిస్తోంది. చంద్రుడు శాంతికి, సౌభాగ్యానికి సూచకం. అయితే చంద్రుడికి సిల్వర్కి మధ్య సంబంధం ఉంటుంది.
మరి ఈ రోజున బంగారం కొనడం మంచిదేనా అన్న సందేహం కలుగుతుంది. నిస్సందేహంగా కొనుగోలు చేయొచ్చు. వైట్ కలర్లో ఉండే గోల్డ్, ప్లాటినం ని తీసుకోవచ్చు. ఇది ప్లాటినం బంగారం కంటే విలువైంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.